నేను మీ Kalaratna Mallam Ramesh, senior journalist. ఈరోజు టాపిక్ ఏంటంటే, సినిమా హాళ్ళలో ధరలు ప్రత్యేకంగా పెంచుకోవచ్చా లేదా, అంటే బెనిఫిట్ షో అని లేదా మొదటి రోజుకని మొదటి వారానికని చెప్పి సినిమా హాళ్ళలో టిక్కెట్ల ధరలు పెంచుతూ ప్రేక్షకుల మీద భారం వేస్తున్నారు. ఇది సినిమా ప్రేక్షకుల్లో కానీ, సినీ వర్గాల్లో కానీ, రాజకీయ వర్గాల వర్గాల్లో కానీ, సాధారణ ప్రజలు కానీ చర్చ ఉంది. దీన్ని పూర్తి వివరాలు విషయాలు మాట్లాడుకునే ముందు నేను ఒక అభిప్రాయం వ్యక్తం చేస్తాను. బస్సు టిక్కెట్కు ఒక రేటు ఉంటుంది. సాధారణంగా అది గవర్నమెంటే ఫిక్స్ చేసింది ఆ రేట్ని. పండుగల సందర్భంలో, సంక్రాంతి సందర్భంలో రద్దీ బాగా ఎక్కువగా ఉంటుంది, ప్రత్యేక బస్సులు కూడా వేస్తారు. అలా ప్రత్యేక బస్సులు వేసినప్పుడు ప్రభుత్వమే టిక్కెట్ ధర పెంచుతుంది. ఎందుకు పెంచుతుంది? దీనిపై చర్చ జరగాలి, ప్రభుత్వం ఆలోచించాలి. నేను చెప్పింది తప్పో లేదో ఆలోచించండి. ఎందుకంటే సినిమా హాళ్ళ టిక్కెట్లు ధరలు పెంచకూడదు, ప్రజలపై భారం పడకూడదు అనే చర్చ ఉంది కదా. ఇది కొన్ని సినిమాలకి లాభం అండి, దీనివల్ల అన్ని సినిమాలకు లాభమే ఉండదు. సరే, వాళ్ళు చెప్పే కారణాలు ఏంటంటే, పైరసీ వస్తుంది, తర్వాత మరి ఓటీటీలు వచ్చాయి. ఓటీటీలు రాకముందు కూడా ప్రత్యేక ధర ఉండేది. ఇప్పుడు పరిస్థితి ఓటీటీలు ఇప్పుడు చెప్తున్నారు. తర్వాత జనం మొదటి రోజు బాగా ఎక్కువగా వస్తారు కాబట్టి, సినిమాను కూడా ఈ మధ్యకాలంలో టెక్నికల్గా బాగా ఖర్చు పెట్టి తీస్తున్నాం కాబట్టి మేము ఈ ధర నిర్ణయించుకుంటామని చెప్తున్నారు. సరే, ఈ ధర విషయం మళ్ళీ మాట్లాడదు ఇప్పుడే. బస్సుల టిక్కెట్ ధర ఎందుకు పెంచుతున్నట్టు ప్రభుత్వం, ఇది ఆలోచించాలి. సినిమా అనేది ప్రైవేటు వ్యవస్థ. ప్రైవేటు వ్యవస్థ విషయంలో ప్రభుత్వ జోక్యం ఏ మేరకు అవసరం అనేది కూడా పరిశీలించాలి. ప్రభుత్వ జోక్యం తప్పనిసరిగా అవసరమే. నిర్ణయించడంలో కానీ నడపటంలో కానీ ప్రభుత్వం కొన్ని రూల్స్ ఉంటాయి ప్రభుత్వానికి, ఆ రూల్స్ ప్రకారం జరగాలి. మరి అలాంటప్పుడు ఒక సినిమా వాళ్ళ విషయంలోనే ఇది వర్తిస్తుందా లేక ఇతర అంశాలు? ఉదాహరణకు ప్రతి మనిషికి కూడా కూడు, బట్ట, నీడ, విద్య, వైద్యం ఇవన్నీ అవసరం. తినడానికి తిండి అనివార్యం, బట్టలు అనివార్యం, నీడ అంటే ఇల్లు అనివార్యం, విద్య, వైద్యం ఇవి మరీ అనివార్యం. మరి వీటి విషయంలో ఎందుకు ప్రభుత్వం జోక్యం చేసుకోలేదు? ఎందుకంటే ప్రేక్షకుల మీద ప్రేమ, సినిమా చూసే ప్రజల మీద ప్రేమ, వారికి తక్కువ ధరతో సినిమా చూపించాలి అని ప్రభుత్వం అనుకున్నప్పుడు మరి తక్కువ ధరకు విద్య, తక్కువ ధరకు వైద్యం, తక్కువ ధరకు భోజనం, తక్కువ ధరకు ఇల్లు కానీ ఇంటి స్థలం కానీ, మరి ఈజీగా దుస్తులు అందరికీ అందుబాటులో వచ్చే విధంగా కానీ ఎందుకు ఏర్పాటు చేయలేకపోయింది? వాటిపై ఎందుకు దృష్టి పెట్టలేదు? వాటి రేట్ల విషయం ఎందుకు వదిలేసింది? అంటే ఇది సినిమా వాళ్ళ పట్ల వీరికి ఉన్నటువంటి అవగాహన లోపం, లేకపోతే వారికి వారికి మధ్యలో సఖ్య సఖ్యత లేకనా, లేదా లొంగ తీసుకోవటం కోసమైనా ఈ ధర తగ్గుదల అంటే ధర పెంచకుండా అనుమతి ఇవ్వకుండా ఉండటం, లేదా నిజమైన ప్రేమ. నిజమైన ప్రేమ అయితే ఈ విద్య, వైద్యం, కూడు, బట్ట, నీడ వీటి విషయంలో కూడా ధరలు తగ్గాలి కదా. ఉదాహరణ ఉదాహరణకు రియల్ ఎస్టేట్ ఉంది. రియల్ ఎస్టేట్ సంబంధించి ఒక ప్లాటు ధర నిర్ణయించేటువంటి అధికారం ఆ రియల్ ఎస్టేట్ చేసేటువంటి యజమానికి, ఆ కంపెనీకి ఉంటుంది. వారు ఏం చేస్తారు, రైతుల దగ్గర భూములు కొని లేదా భూమి యజమానుల దగ్గర భూములు కొని వారి ఇష్టం వచ్చిన ధర పెంచి బాగా లాభాలు గడిస్తారు. ప్రభుత్వం ఒక రేటు నిర్ణయిస్తుంది, ఈ ఏరియాకి రిజిస్ట్రేషన్ ఫీజు ఇంత, ఈ ఏరియా భూమి ధర ఇంత, కాబట్టి ఇంత రిజిస్ట్రేషన్ ఫీజు నిర్ణయించినా కూడా అంతకంటే ఎక్కువ ధరకు అమ్మి అంత డబ్బుని బ్లాక్లో దోచుకొని కోట్లు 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 గడిస్తున్నా కూడా దాన్ని అదుపు చేయలేదు, పట్టించుకోలేదు. అదేదో రీజనబుల్ అయినట్టు దాని మీద దృష్టి పెట్టలేదు ప్రభుత్వం. అదేవిధంగా హాస్పిటల్ తీసుకుందాం, యశోద హాస్పిటల్ ఉదాహరణకు. యశోద హాస్పిటల్ ఎంతండి ఫీజులు ఎంత, ట్రీట్మెంట్ ఖర్చులు ఎంత, తర్వాత ఆ గదులకు కిరాయిలు ఎంత, ఇవన్నీ లెక్కేయండి. చిన్న చిన్న జబ్బులకు కూడా ఒక్కసారి హాస్పిటల్ జాయిన్ అయితే ఎన్ని లక్షలు దోచుకుంటారండి. మరి దీనిపై ఎందుకు ప్రభుత్వం దృష్టి పెట్టలేదు? ఒక యశోదే కాదు, కేరుంది, ఇతర చాలా హాస్పిటల్ ఉన్నాయి మొత్తం తెలుగు రాష్ట్రాల్లో. ఇది నేను చెప్పేది ఒక హైదరాబాద్ నగరం కానీ తెలంగాణ గురించి కాదు, తెలుగు రాష్ట్రాల్లో కూడా అనేక చోట్ల హాస్పిటల్ ఉన్నాయి. మరి వాటి ధర ఎందుకు తగ్గలేదండి? విద్య విషయానికి వస్తే ప్రైవేట్ స్కూళ్ళు, ప్రైవేట్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు వగేరా వాళ్ళు డైరెక్ట్గా బ్లాక్లో ఎంత తీసుకుంటున్నారు డొనేషన్లు, అఫీషియల్గా ఎంత తీసుకుంటున్నారండి? మరి వాటి విషయం ఎందుకు సీరియస్ తీసుకుని వాటి ధరలు తగ్గించలేదు? అంటే పేదవాడు చదువుకోకూడదా? పేదవాడు వెళ్ళి తక్కువ ధరకు సినిమా చూడాలి, పేదవాడు మాత్రం తక్కువ ధరకు చదువుకోకూడదు, తక్కువ ధరకు పెద్ద హాస్పిటల్ చేరకూడదు. వాళ్ళు దోచుకుంటారు, వాటిని అదుపు చేయరు. భోజనం చూడండి, అందరికీ భోజనం అనివార్యం. ప్రతిరోజు హోటళ్ళలో అనునిత్యం రద్దీ ఉంటుంది, ఏ హోటల్లో చూసినా కూడా. సాధారణంగా కొన్ని హోటళ్ళల్లో భోజనం యాభై రూపాయలు ఉంది, అది తక్కువ అనుకోండి. యాభై రూపాయల భోజనం, అరవై రూపాయల భోజనం చాలా తక్కువ. ఎనభై రూపాయలు ఓ మోస్తరులో ఉంది బిలో మిడిల్ క్లాస్ వాళ్లకు. కొంతమంది మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా తింటుంటారు ఎనభై రూపాయలకు. వంద రూపాయలు నిక్కచ్చిగా ఉంది బయట హోటల్లో. నాన్ వెజిటేరియన్ అయితే ఇంకొక యాభై కానీ వంద కానీ పెంచుతారు. అంటే ఒక నాన్ వెజిటేరియన్ అయితే ఒక రెండు వందలు, వెజిటేరియన్ అయితే ఒక వంద, సగటున చెప్తున్నాను నేను, కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు. ఇది ఈ భోజనం ధర ఇక్కడ ఇలా ఉన్నప్పుడు మరి నోవాటెల్ ఉంది కదండి. నోవాటెల్ హోటల్లో ఒక భోజనం ధర ఎంత?
తాజ్ కృష్ణ, తాజ్ బంజారా హోటల్ ఉంది. వాటి పేర్లు మార్చినట్టున్నారు, మరి నాకు ఆ పేర్లు అవే గుర్తున్నాయి. ఆ హోటల్లో ఎంతండి భోజనం? దస్పల్లా హోటల్ ఉంది, ఆ హోటల్ ఎంత? ఇంకా అనేక స్టార్ హోటల్ ఉన్నాయి, అనేక పెద్ద హోటల్, ఆ హోటల్ ఎంత భోజనం? వెజిటేరియన్ ఎంత, నాన్ వెజిటేరియన్ ఎంత? తెలుగు రాష్ట్రాల్లో విజయవాడ కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, ఇంకా పెద్ద పెద్ద నగరాల్లో అక్కడ పెద్ద పెద్ద హోటల్, అక్కడ ఎంత ఉందండి భోజనం? మరి సామాన్యులు వెళ్ళి ఆ హోటల్ భోజనం చేయకూడదా అండి? ఈ మాట అంటే బాగా ఖర్చు ఎక్కువ పెట్టి కట్టాం కాబట్టి, అంటే ఎంత ఖర్చు ఎక్కువ పెట్టి కట్టా, వెయ్యి రూపాయలు భోజనం ఉంటుందండి. ఒక భోజనం వెయ్యి రూపాయలు, నాన్ వెజ్ అయితే రెండు వేలు, కొన్ని చోట్ల ఎనిమిది వందలు, కొన్ని చోట్ల ఆరు వందలు, కొన్ని చోట్ల పన్నెండు వందలు, కొన్ని చోట్ల పదిహేను వందలు. వీళ్ళు రెండు వందలు పెడుతున్నారు కదండి. మరి వీళ్ళకి రెండు వందలుగా పెడుతున్నప్పుడు, వంద రూపాయలకు వెజ్ పెడుతున్నప్పుడు మరి వాళ్ళు ఈ రేట్లో కానీ కొంచెం అటు ఇటు ఎందుకు పెట్టలేరు? రెండు వేలు వెయ్యి రూపాయలు దీనికి అనుమతి ఇచ్చారు ప్రభుత్వం, ఎందుకు అనుమతి ఇచ్చారు? వీటిని ఎందుకు కంట్రోల్ చేయట్లేదు? సినిమా రేట్లు కంట్రోల్ చేయటం అనేది ఓకే, దాన్ని ఇప్పుడు సబ్జెక్ట్ అది కాదు. అనునిత్యం అవసరమైనటువంటి భోజనం దగ్గర కానీ, స్థలాల దగ్గర కానీ, విద్యా వైద్యం విషయంలో కానీ ఎందుకు ధర తగ్గించే విధంగా చర్యలు తీసుకోవట్లేదు? సాధారణంగా సినిమాలు దోచుకుంటున్నారు అని చెప్పేసి ఈ పోటా పోటీ మధ్య వైరల్ కావటం కోసం జరిగే ప్రచారాలలో ఫీలింగ్తో వైరల్ అవుతుంటాయి, అవన్నీ చర్చలు జరుగుతుంటాయి. ప్రభుత్వానికి కానీ ప్రభుత్వ పెద్దలకు కానీ ఈ విషయంలో నిజంగా ప్రజలకు న్యాయం చేయాలని ఇంట్రెస్ట్ ఉందా, లేక ఆ సినిమా వాళ్ళతో ఏమైనా అవగాహన లేకనే ఈ ఇంట్రెస్ట్ ఉండి దీని మీద దృష్టి పెట్టారనేది ప్రధానం. ఒకవేళ ధరలు పెంచారనుకోండి, మొదటి రోజు కావచ్చు, బెనిఫిట్ షో కావచ్చు, మొదటి వారం కావచ్చు, ఏ ఆ వారం రోజులు ఆ మొదటి రోజు పోకుండా ఉంటే ఏమవుద్దండి? అలా పోబట్టే కదా పాపం దురదృష్టవశాత్తు రేవతి అనే మహిళ చనిపోయింది. ఆమె చనిపోవటం చాలా బాధాకరం. ఆ తర్వాత జరిగిన వివాదం మూలంగా తెలంగాణలో ఇక్కడ టికెట్ ధరలు పెంచకూడదనే టాపిక్ వచ్చింది. వాస్తవానికి ఆమె చనిపోవటానికి టికెట్ ధరలకు సంబంధమే లేదు. ఎందుకంటే ఆమె చనిపోయింది రద్దీ ఎక్కువై చనిపోయింది, టికెట్ ధరలకు సంబంధించి కాదు. టికెట్ ధర అంత ఎక్కువ ఉన్నా కూడా జనం వచ్చారు. టికెట్ ధర తగ్గిస్తే ఇంకా జనం ఎక్కువ వస్తారు. అది మొదటి రోజు నేను చెప్పేది, మొదటి రోజు. కాబట్టి ప్రేక్షకులు కూడా ఏంటంటే అసలు ఎవరు ఎలా ఉన్నారంటే ప్రేక్షకులు ప్రజలకి ధర పెంచితే ఏం లాభం, ధర తగ్గిస్తే ఏంటి లాభం, ప్రజలకు ఏం ఉండదు. ఎవరు బొమ్మన్నారు సినిమాకు? మొదటి రోజు ఎందుకు, వారం రోజుల దాకా ఎందుకు? ఏం తక్కువ థియేటర్లో సినిమాలు హాల్ వెతుక్కోవచ్చు కదా. నేనైతే అలాగే వెళ్తా. ఇంతవరకు బాగానే ఉంది. అసలు సినిమా చూడకపోతే ఏమవుతుందండి? అది అప్రాధాన్యతతో కూడినటువంటి అంశం సినిమా అనేది, ప్రాధాన్యత గల అంశం కాదు. ఈ అప్రధాన్యతతో కూడినటువంటి అంశం విషయంలో ప్రభుత్వం దృష్టి పెట్టి అసలైన ప్రాధాన్యతతో కూడిన అంశాల విషయంలో దృష్టి పెట్టట్లేదు. అందుకే రియల్ ఎస్టేట్ ప్లాట్ల ధరలు తగ్గించాలి, అందరికి అందుబాటులో తేవాలి, దోచుకోవటం ఆపాలి.
అదేవిధంగా సంక్రాంతికి ధరలు పెంచకుండా సామాన్యులు కూడా అసలైన టిక్కెట్ ధరకే ప్రయాణం చేసే అవకాశం ఇవ్వాలి. సంక్రాంతి కావచ్చు, ఏ పండుగైనా సరే. విద్య విషయానికి వస్తే ఫీజులు తగ్గించే ఏర్పాటు చేయాలి కఠినంగా. మరి సీరియస్ యాక్షన్ తీసుకోవాలి ప్రభుత్వం. మరి టికెట్ల మీద యాక్షన్ అని కాదాడ వాళ్ళు ఓకే, ఆసుపత్రుల ఫీజులు తగ్గించాలి. ఇట్లాంటి అనేక అంశాలు ప్రజలకు ఉపయోగపడేవి, నిత్యావసర వస్తువులు లాంటివి, నిత్య అవసరాలతో కూడినటువంటి ఇవన్నీ కూడా ధరలు తగ్గించి అందుబాటులోకి తెచ్చి చిన్నవాళ్ళు సైతం పెద్ద హోటల్లో భోజనం చేసే అవకాశం కల్పించి, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు సైతం ఒక రియల్ ఎస్టేట్ ఒక ప్లాట్ కొనుక్కొని ఇల్లు కట్టుకునే అవకాశం కల్పించి, ఒక ఫ్లాట్ కొనాలంటే అంత ధరలు బాగా పెంచుతున్నారే, అలా కాకుండా వాటిపై నియంత్రణ పెట్టి ఒక రూల్ పెట్టి అందరికీ అందుబాటులో ఉండే విధంగా చర్య తీసుకో తీసుకుంటే అప్పుడు సినిమాల టికెట్ల విషయంలో మనం ఓకే అనవచ్చు. ఏది పెంచి తగ్గించిన అనుమతి ఇవ్వకపోయినా కూడా. ఇక్కడ అక్కడేమో ఏదో ప్రజలకు మేలు చేస్తున్నట్టు మిగతా విషయాలను వదిలేసరికి అసలైన అవసరాలు ఇవి. సినిమాలు చూస్తే చూస్తారు, లేదా అందరు చూడరు, పైగా ఓటీటీలో వచ్చే పెద్ద చూడరు. కాబట్టి ఈ ఈ రెగ్యులర్గా అవసరమైన వాటి విషయంలో దృష్టి పెట్టి వీటి ధరలు తగ్గించాలి. వీటి ధరలు తగ్గించకుండా వీటిని టైట్ చేయకుండా కనీసం రిజిస్ట్రేషన్ ఫీజు ప్రకారం కూడా అమ్మే పరిస్థితి లేదా. గవర్నమెంట్ ఒక రో రేటు డిసైడ్ చేసి రే రిజిస్ట్రేషన్ ఫీజు డిసైడ్ చేస్తే బ్లాక్ మనీ, బ్లాక్ ద్వారా చాలా డబ్బు మరి వాళ్ళు తీసుకుంటూ వసూలు చేస్తూ దాచుకుంటున్నారు. వాటిని కూడా అరికట్టకుండా ఇదే ఇది ఇది సినిమాల సబ్జెక్ట్ కాదు, కానీ ఈ సబ్జెక్టు వల్ల ఈ అంశాలు ప్రస్తావించేటువంటి పరిస్థితి ఏర్పడింది. జనానికి ఏదైతే ముఖ్య అవసరాలు ఉన్నాయో వాటి విషయంలో దృష్టి పెట్టి అవి ధరలు తగ్గించాలని కోరుతూ ఈనాటి టాపిక్ సినిమాల ధరలు పెంచే తగ్గే విషయంలో అని నేను చెప్పినా దాని మీద దృష్టితో కాదు, ఇవి అన్నీ ప్రస్తావించాలని నేను చెప్పాను. కాబట్టి ప్రభుత్వం కానీ ప్రభుత్వ పెద్దలు కానీ మనం చర్చ చేసుకున్న మనందరం కూడా ఈ ముఖ్యమైన అవసరాల విషయంలో దృష్టి పెట్టి వీటి ధరలు తగ్గించే దిశగా ప్రయత్నం చేయాలని మనవి చేస్తున్నాను.